हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. Friends, इस वीडियो पे जो बकरा देख रहे हैं ये मार्चरला ब्रीड का बकरा है। ये जो बच्चा है ये बच्चा चार से पाँच महीने का बच्चा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हैं। ये पूरी लाट पे है तो भी देते हैं, अगर किसी को भी दस या पाँच वैसा चाहिए तो भी देते, इंटरेस्ट है तो अगर कॉल कर सकते हैं। ये एड्रेस कहाँ पर है, इनकी दाम क्या है बताने की कोशिश करेंगे। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మార్చల్లా జాతికి సంబంధించిన పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇవి మొత్తం కట్టగా అయినా ఇస్తారు, లేదంటే చాలామంది ఒకటి రెండు అలా అడుగుతున్నారు, అలా కావాలన్నా కానీ ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర అనేది నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది మొత్తం కట్ట మీద అమ్మాలనేది మొదటి ప్రయత్నం, లేదు విడిగా కావాలన్నా కానీ ఇస్తారు. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సిటీ నుంచి లంగర్ హౌస్ దగ్గర నుంచి ఉన్నాయండి. ఇవి మార్చల్ల జాతికి సంబంధించిన ఇరవై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. నాలుగు నుంచి ఐదు నెలల వయసు అనేసి చెప్పినారు. ఈచ్ వన్ ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పినారండి. ఒక్కొక్క పిల్ల వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పినారు. లైవ్ వెయిట్ పదిహేను నుంచి పంతొమ్మిది కేజీల దాకా ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ये पूरा छब्बीस बकरा है भाई, छब्बीस बच्चा है। इसमें चार से पाँच महीने का बच्चा, एक एक बच्चा आके आठ हज़ार पाँच सौ का दाम बता के है। पंद्रह से उन्नीस के जी का लाइव वेट है। एड्रेस आके ये हैदराबाद लंगर हाउस से ये जानवर आपको अवेलेबल है। अगर किसी को भी चाहिए तो आप कॉल करके उनके पास जा सकते हो। अगर किसी को पाँच चाहिए, दस चाहिए तो भी मिलने का उम्मीद है इंशाअल्लाह। సో కాంటాక్ట్ చేయవచ్చండి. సో వీడియోస్ ఇవి కొద్దిగా ఆగి ఉన్నాయి, ఇవి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం అప్లోడ్ చేయడానికి. అంటే కొన్ని వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే కొన్ని ఆగిపోతున్నాయి అనమాట. సో అందువల్ల ఒకదాని తర్వాత ఒకటి లేట్గా వదులుతా ఉన్నాం. సో ఈ మార్చల్లో పిల్లలు కావాలనుకుంటే నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తే నెంబర్కి కాల్ చేయండి. ఎనిమిది వేల ఐదు వందలు.